Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో ఐపీఎల్లోని ముంబై ఇండియన్స్ టీం గురించి ఆసక్తికర అంశంపై మాట్లాడబోతున్నాం. రోహిత్ కు కెప్టెన్సీ తిరిగిస్తే ముంబై రాణించే అవకాశాలున్నాయని సీనియర్ క్రికెటర్ అంటున్నారు. మరి ఆయన ఎవరు, ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐపీఎల్లో స్టార్ టీం ముంబై ఇండియన్స్ పరాజయాల పరంపర కొనసాగుతుంది. ఈ సీజన్లో ముంబై వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడి ఇంకా పాయింట్ల ఖాతా తెరవలేదు. ఈ క్రమంలో ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యాపై సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి. కాగా దీనిపై మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా స్పందించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ ఒత్తిడిని తట్టుకుని ఎలా కంబ్యాక్ ఇస్తాడో చూడాలన్నాడు. ఆయా సీజన్లలో ముంబై ఇండియన్స్ ప్రారంభంలో వరుసగా మూడు నాలుగు మ్యాచ్ల్లో ఓడినా తర్వాత మంచి కంబ్యాక్ ఇచ్చేది. అలాంటి పరిస్థితుల నుంచి ఏకంగా ప్లే ఆఫ్స్ చేరిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అది రోహిత్ శర్మ ముంబై, ఇప్పుడుంది హార్దిక్ పాండ్యా ముంబై. ప్రస్తుత పరిస్థితులను, ఒత్తిడిని అధిగమించి అతడు ఎలాంటి కంబ్యాక్ ఇస్తాడో చూడాలి అని సెహ్వాగ్ ఓ స్పోర్ట్స్ ఛానల్ ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. అయితే గతంలో పలు సీజన్లలో వరుసగా నాలుగు ఐదు మ్యాచ్ల్లో ఓడినప్పటికీ ఆ జట్టు గొప్పగా పుంజుకుంది. ఆ తర్వాత వరుస విజయాలతో ప్లే ఆఫ్స్ కూడా అర్హత సాధించి ఆ తర్వాత వరుస విజయాలతో ప్లే ఆఫ్స్ కి కూడా అర్హత సాధించిన సందర్భాలున్నాయి. అప్పుడు కెప్టెన్ గా ఉన్న రోహిత్ శర్మ ఇలాంటి ఒత్తిళ్లను తట్టుకుని జట్టును నడిపించాడని సెహ్వాగ్ అన్నాడు. ఇక ప్రస్తుత సీజన్లో గుజరాత్తో ఆడిన తొలి మ్యాచ్లో పోరాడిన ముంబై కేవలం ఆరు పరుగుల తేడాతో ఓడింది. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లో పేలవ బౌలింగ్తో భారీగా స్కోర్ సమర్పించుకుంది. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ ఏకంగా ఐపీఎల్ హిస్టరీలోనే హైయెస్ట్ స్కోర్ నమోదు చేయగా ఛేదనలో ముంబై రెండు వందల నలభై ఐదు పరుగులు చేసింది. తాజాగా రాజస్థాన్తో మ్యాచ్లో ముంబై ఘోర ఓటమి మూటగట్టుకుంది. తొలుత బ్యాటింగ్ చేసి నూట ఇరవై ఐదు పరుగులే చేసింది. ఈ స్వల్ప లక్ష్యాన్ని రాజస్థాన్ పదిహేను పాయింట్ మూడు ఓవర్లలో ఛేదించి విజయాల్లో హ్యాట్రిక్ హిట్ కొట్టగా ముంబై ఓటముల్లో హ్యాట్రిక్ అందుకుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.